హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు గాడి కోసి ఈ బిల్డింగ్కి పైపులు పెట్టానండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పైప్ లైన్ అంతనే. ఇది హాల్ ఫ్రెండ్స్. ఆ చివరిన కిచెన్ ఉంది. ఇది బయట పక్క ఎలివేషను. అలా సీలింగ్లోకి వెళ్ళి సీలింగ్లో తిప్పాం పైప్ ఒకటి. ఇదిగో ఎయిటీన్ మాడ్యులర్ రొటేషన్, ఇక sixteen leg and deviation, two modular tub వేసి ఇక్కడ దేవుడి గదికి కింద లైట్ పాయింట్ దింపాం. మిక్సీ బోర్డు ఇక్కడ వస్తుంది. అలా వెలుతురొచ్చేలా పెట్టారు వంటగది. ఇలాగా ఎలివేషన్ మొత్తం వంటగది ఇలా డిజైన్ చేసుకోవాలన్నమాట ఇలా. తర్వాత కబోర్డు వచ్చేస్తాయి. అలా డబుల్ లైన్ పైప్ లైన్ వచ్చింది. ఇక్కడ స్విచ్ బోర్డు వంటగదిలో. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి ఓ స్విచ్ బోర్డు వేసాం. లైట్ పాయింట్, పై సీలింగ్లో లైట్లు అవన్నీ వస్తాయి. టూ వే బోర్డు ఒకటి. ఇక్కడ ఏసీ పాయింట్. ఇది attached bathroom. Attached bathroom light point, light switch board అనమాట. బాత్రూంలో సీలింగ్ వస్తుంది. ఇది పర్సనల్గా వాడుకునే రూమ్ అన్నమాట. దీనికి ఒక బోర్డు వేసాం. ఇస్త్రీ చేసుకున్నా ఏం చేసుకున్నా అక్కడ చేసుకుంటాము. ఇదో మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చాం.
చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక బోర్డు, టూ వే బోర్డు, ఏసీకి అక్కడ ఇచ్చాం. ఇది బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ మా చిల్డ్రన్ బెడ్రూమ్కి. ఇక్కడ గీజర్ పాయింట్ ఇచ్చాం. ఇక్కడ లైట్ పాయింట్ అలా వచ్చింది రన్నింగ్. ఇక్కడ మిర్రర్ వేసుకుంటాకి ఒక లైట్. ఇక్కడ డ్రెస్సింగ్ చేంజ్ చేసుకునే రూమ్ ఇది. ఇక మెట్లు కూడా లైట్లు ఇది అలా కిందకి వెళ్ళిపోతుంది మెయిన్స్. అక్కడ లైట్ ఇచ్చాం. ఇక్కడ లైట్ పాయింట్ బయట అన్నమాట. ఇది ఇది కిచెన్ బయట. ఇది బయట పక్క బాత్రూమ్ వస్తుంది ఇక్కడ. ఇక్కడ కలుపుకోవచ్చు అనమాట లైన్లో. వాషింగ్ మిషన్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకుంటారు. ఫ్రెండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకే బాయ్.